హాయ్ అండి, ఈరోజు వెలగపండు అదేనండి woodapple పచ్చడి తయారీ విధానాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ముందుగా woodapple పగలగొట్టి ఈ విధంగా గుజ్జు తీసుకోవాలి. ఆ తర్వాత ప్రాసెస్ చూసేద్దాం.
పాన్ వేడెక్కాక కొంచెం పచ్చిమిర్చి, కొంచెం ఎండుమిర్చి వేసేసి వేయించుకోవాలి. వెల్లుల్లిపాయలు, ధనియాలు, జీలకర్రను కూడా వేసి వేయించేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో వేయిస్తూ కొంచెం కరివేపాకు, అలాగే కొంచెం చింతపండు అండి. చింతపండు అనేది ఆప్షనల్, కొంచెం వగరుగా ఉంటుంది కాబట్టి నేనైతే చింతపండు వేసుకుంటాను. అన్ని ఫ్రై అయ్యాక వాటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఆ తర్వాత అదే బండిలో మరి కొంచెం ఆయిల్ వేసేసి అందులో వెలక్కాయ గుజ్జును వేసేసి మూత పెట్టేసి కాసేపు మగ్గించుకోవాలండి. ఇందాక వేయించి పక్కన పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి మిశ్రమంలో కొంచెం కళ్ళుప్పు వేసేసుకొని వీటన్నింటిని మిక్సీ వేసుకోవాలండి బరకగా. ఆ తర్వాత ఈ ఉడికించి పెట్టుకున్నటువంటి వెలక్కాయ ముక్కలను కూడా వేసేసి మనం మిక్సీ వేసేసుకోవాలి. ఇప్పుడు మరి కొంచెం ఉప్పు వేసేసుకోవాలండి టేస్ట్కి తగ్గట్టుగా. మీకు కావాల్సినటువంటి చట్నీ కన్సిస్టెన్సీని బట్టి వాటర్ని యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఒక బాండీలోకి కొంచెం ఆయిల్ వేసేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, మినపప్పు, శనగపప్పు, కొంచెం కరివేపాకు, అలాగే ఎండుమిర్చి కూడా వేసేసుకోండి. వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్స్ట్రాగా వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. అంతేకాకుండా కరివేపాకు, ఇంగువను కూడా యాడ్ చేసుకోండి. కొంచెం పసుపు, కొత్తిమీరను కూడా యాడ్ చేయాలి. ఇది మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్నటువంటి ఏలక్కాయ గుజ్జుని ఇందులో యాడ్ చేసేద్దాం. అంతేనండి, హెల్దీ అండ్ యమ్మీ ఏలక్కాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఏలక్కాయ హెల్త్కి ఎంత మంచిదో అనే విషయాల గురించి షార్ట్స్ లో రిలేటెడ్ వీడియో పెడుతున్నాండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.